అసలు ఎవరు వీళ్ళు ఆ శ్మశానానికి వెళ్ళొచ్చిన దగ్గర నుండి ఇలా జరుగుతుంది మన ఫేస్బుక్ వాట్సాప్ డీపీలు కూడా వాళ్ళ ఫోటోలుగా మారిపోయాయి చెప్తే ప్యానిక్ అవుతాం నీకు చెప్పలేదు కానీ నాలో ఉన్న దెయ్యం మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను అనుకుంటా టోన్ పానిక్ టోన్ ప్యానిక్ ఒక్కసారి నీ చెప్పులు మూసుకుని మాట్లాడడానికి ట్రై చే ప్లీజ్ దియా నీకు కూడా ప్రాబ్లం ఉందని తెలుసుకోవడం ఇంపార్టెంట్ ప్లీజ్ ట్రైట్ ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే లాస్ట్ టైం పర్లేదు ఇట్స్ ఓకే దియా రైట్ హియర్ విత్ రైట్ హియర్ విత్ యు ప్లీజ్ రిలాక్స్ ఇట్స్ ఓకే దియా దీని గురించి అమ్మకేమీ చెప్పొద్దు చాలా భయపడుతుంది ఫస్ట్ ఇదేంటో మనం చెక్ చేసుకుందాం ఓకేనా 음악 <gasps> Yeah. yeah.

ఎడోకూడదు నాలో కూడా ఒకడున్నాడు నువ్వు వైలెంట్ అయితే ఊరుకుంటాడా ఏంటి ఓకేనా ఆన్ ఎ మోస్ట్ సీరియస్ నోట్ మన వాట్సాప్ డీపీలో మనకొక్కరికే ఇంకెవరో అనుకుంటా లేకపోతే ఈ పాటికి మన ఫ్రెండ్స్ ఎవరో ఒకరు మనకి ఫోన్ చేసి ఉండాలి కదా ఇన్ ఎనీ కేస్ ఒక హిప్నాటిజం సెంటర్లో నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను నేను అక్కడికి వెళ్ళి అసలు ఈ ప్రాబ్లం ఏంటో కనుకుంటాను ఇన్ ద మీన్ వైల్ నీ కుదిరితే ఒకసారి చచ్చికెళ్ళి ఫాదర్తో మాట్లాడు లేదు

మిస్టర్ రిషి మీరు శ్మశానానికి వెళ్ళారు అక్కడో కాలుతున్న బాడీని చూశారు అలాగే ఇంటికొచ్చేశారు ఆ భయం ఆ టెన్షన్ ఆ ప్రెజర్ వల్లే మీరు అలా ఊహించుకుంటున్నారు మీ ఫేస్బుక్ వాట్సాప్ డీపీలో ఇంకో మనిషి ఎవరో కనిపిస్తున్నారని చెప్తున్నారు కదా అదంతా మీ భ్రమ మీకు మాత్రమే కనిపిస్తున్నాడంటే పర్వాలేదు మీ ఆవిడికి కూడా అద్దంలో వేరే మనిషి కనిపిస్తున్నారని చెప్తున్నారు అదే నాకు చాలా సిల్లీగా అనిపిస్తోంది ఐమ్ ఏ పీహెచ్డీ ఇన్ హిప్నోథెరపీ మీ ప్రాబ్లమ్స్ అన్ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో సాల్వ్ చేస్తాను ఆ సోఫాలో వెళ్ళి కూర్చోండి ఇలాంటి కేసులు డీల్ చేయడంలో నాకు ఓ త్రిల్ ఉంటుంది ఏంటి అలా కంగారు పడుతున్నారేంటి అద్దంలో చూడండి అద్దం చూడాలంటే కొంచెం టెన్షన్ ఉంది సార్ రిషి నేను ఇక్కడే ఉన్నాను కదా ధైర్యంగా చూడొచ్చు మీరు నాలో ప్రవేశించిందా ఫాదర్ మీరు వెళ్ళండి సిస్టర్ బైబిల్లో హోలీ స్పిరిట్ అనే ఒక పదం ఉంది అంటే పరిశుద్ధమైన ఆత్మ ఆ ప్రభువుకి సేవ చేసే ఆత్మలనే ఏంజిల్స్ అంటాము ప్రభువుని ఎదిరించే ఆత్మలని డీమన్ లేదా సైతాన్ అంటాము ఈ పరిశుద్ధమైన ఆత్మకి చనిపోయిన మనిషి యొక్క ఆత్మకి సంబంధమే లేదు మన ఆత్మలని సైతాను అని పిలవం దెయ్యం అని అంటాము బైబిల్ ప్రకారం ఒక మనిషి చనిపోయిన తరువాత ఆ దేవుని న్యాయస్థానంలో విచారణ జరుగుతుంది మనం చేసిన పాపపుణ్యాలను బట్టే మన ఆత్మ స్వర్గానికి వెళ్లాలా లేక నరకానికి వెళ్లాలా అని అక్కడ నిర్ణయిస్తారు కానీ ఒక మనిషి ఆత్మ ఈ మీదే ఉండి ఇంకో మనిషి శరీరంలోకి వెళ్లడం గురించి బైబిల్లో ఎక్కడా ప్రస్తావించలేదు ప్రకృతిలో ఎవరికీ అద్దం కాని కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి నాలుగు వందల సంవత్సరాలకు పూర్వం గ్రీస్ పక్కన ఒక గ్రామంలో ఓ చిన్న పిల్లవాడికి అద్దంలో ఒక పెద్దాయన రూపం కనిపించింది ఆ ఊరి వాళ్లు భయంతో ఆ పిల్లవాణ్ణి చంపేశారు ఆ సంఘటనను లైబ్రరీలో భద్రంగా దాచిపెట్టారు చదివిన విషయాన్ని ఇప్పుడు నేరుగా చూస్తున్నా ఇప్పుడు నేను మిమ్మల్ని హిప్నటైజ్ చేసి నిద్రలోకి పంపి మీ ఇన్నర్ మైండ్ లోకి నేను వెళ్ళబోతున్నాను అద్దంలో కనిపిస్తున్న మనిషికి సంబంధించి మీ ఇన్నర్ మైండ్ లో ఏముందో తెలుసుకొని దాన్ని బేస్ చేసుకొని మిమ్మల్ని ఎలా ట్రీట్ చేయాలో డయాగ్నైజ్ చేద్దాం మీరిప్పుడు నా తమ్ ఫింగర్ మాత్రమే చూస్తున్నారు నా వేలినే చూస్తున్నారు ఫోకస్ ఆన్ మై తమ్ ఫింగర్ ఫుల్ కాన్సన్ట్రేషన్ తో మీరు నా వేలిని చూస్తున్నారు మెల్లగా నిద్రపోతున్నారు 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 ఓకే రిలాక్స్ అద్దంలో కనిపిస్తున్న మనిషి ఎవరు అతన్ని ముందు ఎప్పుడైనా చూశారా మీరు శ్మశానానికి వెళ్ళారు కదా అక్కడ మీకు ఏం జరిగింది ఏం జరిగింది మీరు అలా సైలెంట్ గా ఉంటే ఎలా మీరు చెప్తే కదా నాకు మీరు మాట్లాడకుండా అలా సైలెంట్ గా ఉంటే ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుంది నేను హలో మీరైనా చెప్పండి అసలు ఈయన బాడీలోకి మీరు ఎలా వచ్చారు హలో ఎక్స్క్యూజ్ మీరు నిద్రపోయి ఆయన నిద్రపోతే నాకు ఆన్సర్ ఎవరిస్తారండి టెక్నాలజీ అడ్వాన్స్ అయ్యే కొద్దీ చాలా రియలిస్టిక్ గా తీస్తున్న హారర్ మూవీస్ ఈ దెయ్యాలకు సంబంధించిన యూట్యూబ్ వీడియోలు ప్రజలకు ఉందని నమ్మిస్తున్నాయి అనవసరంగా కంగారు పడకండి మెడికల్ సైన్స్ ఎంతో డెవలప్ అయ్యింది దీనికి అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఉండే ఉంటుంది ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ప్రభువుని నమ్ముకుని మనోధైర్యంతో ముందడుగు వేయాలి భయపడకమ్మా యూ విల్ బ్లెస్ యూ మై ఇది చాలా కాంప్లికేటెడ్ కేసు మీకే ఇబ్బంది అవుతుంది పబ్లిక్ లో తిరగలేదు అర్థం చేసుకోండి టు అండర్స్టాండ్ అసలు బుద్ధిందా ఒక మనిషి అక్కడ చెప్పు చెప్పు అని చిరాక ఏంటి వారిని లో ఉన్నాడా నువ్వు హిపనోటిస్ డాక్టర్ వాళ్ళు మెలిచిపెట్టి అలాంటి కుర్చీలో కూర్చోబెట్టి ఎవరైనా పడుకుంటాడు ఆ మాత్రం దాని కంట్రోల్ అని బిల్డ్ అప్పు తెచ్చుకుంటారంటే